ఒక ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ప్రార్థిస్తే పాపం చేయలేమంట, పాపం చేస్తే ప్రార్థించలేమంట. పాపాన్ని ఎలా జయించాలంటే ఏం చేయక్కర్లేదు. మీరు ప్రతిరోజు 5 గుడ్లు, 2 పాల గ్లాసులు ఇవేం అక్కర్లే. సాయంత్రం బాదం పప్పులు, ఉదయం జీడిపప్పులు అక్కర్లే. పాపాన్ని జయించాలంటే రోజుకు 3 సార్లు ప్రభు పాదాల దగ్గర పడి ప్రార్థన చేయడమే. స్తోత్రం చెప్పండి. ప్రార్థన చేయగలిగితే చాలు. ఈరోజు యవనస్తులు పాపము జోలికి వెళ్ళటానికి, పాపములో పడిపోవటానికి ప్రధానమైన కారణం ఏంటో తెలిసిన? ప్రార్థన చేయకపోవడమే. పాపము ప్రార్థన ఉన్నవాడి దగ్గరికి ఏ పాపము రాదంతే. స్తోత్రం. ప్రార్థన ఉన్నవాడికి పాపం వస్తే పాపం కాలి బూడిదైపోద్ది. ఆమేన్ చెప్పండి. పాపము కాలి బూడిదైపోద్ది అంతే. ప్రార్థన లేదు కనుక నీ వంకరేసాలు వేస్తున్నావు. ప్రార్థన లేదు నీ జీవితంలో, అందుకే వంకరేసాలు. ప్రార్థన ఉన్నవాడు వంకరేసాలు వెయ్యలేడు. వంకరేసాలు వేద్దామని వచ్చినవాడు కూడా కాలిపోతాడు. స్తోత్రం.